గారిది?
ప్రభుత్వంలో ప్రభుత్వ పథకాలకి లబ్ధి పొందే వాళ్ళకి ఇది ఉపయోగం తప్పించండి. మామూలు మధ్య తరగతి వాళ్ళకి, పై తరగతి వాళ్ళకి అసలు ఉపయోగం లేదండి. ఈ గవర్నమెంట్లో వాళ్ళ ఇప్పుడు ఏదన్నా లబ్ధి పొందే వాళ్ళే మరి ఆయన ఏ ఉద్దేశంతో మళ్ళీ అన్నిటికీ మేము సిద్ధం అంటున్నాడో తెలియదు. కానీ సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళు వాళ్ళు వేస్తారని ఉద్దేశంతో ఆయన అంటున్నారు. కానీ ఒక విధంగా మధ్యతరగతి వాళ్ళకి ఏ రకంగానూ ఉపయోగం లేదండి. ఇది పిల్లలు చదువుకుంటుంటే వాళ్ళకి ఏదో విద్యా దీవెన పడుతుందని చెప్పేసి అలాగా మరి వాళ్ళకు ఉపయోగం తప్పించండి. ఈ ఏ ఏ లబ్ధి పొందని వాళ్ళు ఎందుకు వెయ్యాలని ఉద్దేశంలో ఉన్నారు ప్రస్తుతం.
ఎట్లా ఏం ఆశిస్తున్నారు మీరు? ఎట్లా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎట్లా ఉంటాయండి పథకాలు అనేది అందరికీ అందాలు తప్పించి ఓన్లీ ఒక వర్గానికే బేస్ చేసుకుని వాళ్ళకే ఉపయోగపడుతుంటే, ఇప్పుడు ఆరోగ్యశ్రీ పథకాలు అంటున్నారండి. ఆరోగ్య పథకంలో జనాలకి జనరల్గా వచ్చే వాటికి దేనికి అసలు హాస్పిటల్స్లో ఏం లేదండి.
ఇప్పుడు సంక్షేమ పథకాలే అభివృద్ధా? లేకపోతే అభివృద్ధి అనేది ఇంకా ఏ రకంగా ఉంటే బాగుంటుంది?
అభివృద్ధి ఎలాగే జరగదండి. ఈ అయ్యి అంటే చాలా కష్టం. కానీ అయ్యి ఆశించి ఈ పథకాలకి ఇస్తాండి అభివృద్ధి కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయండి? రావు, చేయలేరు కూడా, ఎవరూ చేయలేరు.
పవన్ పవన్ chandrababu ఇద్దరు అలవెన్స్ అవుతున్నారు కదా, ఎట్లా ఇస్తారంటారు పోటీ ఇప్పుడు ఈసారి?
అవుతుందండి, ఆఖరి దాకా ఉండాలి కదా ఆ పొత్తు. ఇప్పుడు ఇప్పటికే రకరకాల విభేదాలు వచ్చినాయి వాళ్ళు, చెప్పలేని తర్వాత. మరి మధ్యలో మోడీ గారు ఏ పొలాలు పెట్టాడు అనుకోండి, ఇద్దరు ఆయన అటు ఈయన ఇటు అయిపోద్ది జనరల్గా అనుకుంటున్నాం.
ఇప్పుడు భీమవరంలో ఇప్పుడు గ్రంథి శ్రీనివాస్ గారు ఎలా చేశారు ఈ ఐదు సంవత్సరాల్లో?
గ్రంథి శ్రీనివాస్ గారు చేస్తున్నాడు, ఆయన సాధ్యమైనంత అభివృద్ధి ఆయన చేస్తున్నాడు. ఇప్పుడు ఏంటంటే అండర్ టన్నెల్స్ కానీ రైల్వే దానివల్ల చాలా ఉపయోగం కదండి. ఇప్పుడు లేకపోతే బుధవారం మార్కెట్లో ఆ పక్కన పది అడుగులు ఈ పక్కన పది అడుగులు కొడితే షాపులో ఏమి ఉండవండి, వెనకాల రైల్వే ట్రాక్ దాకా కొట్టేస్తారు. ఇప్పుడు ఈ కింద అండర్ పాస్ వేయడం వలన బైపాస్ రూట్ అది బాగా డెవలప్ అయింది, ప్రస్తుతం బాగుందండి. ఆయన ఆయన మరి తీసుకున్న చొరవ వలన
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పవన్ గారు ఓడిపోయారు కదా వారి మీద, ఇప్పుడు మళ్ళీ వారే ఇద్దరు పోటీ పడితే ఎలా ఉంటుంది ఇక్కడ?
ఎలా ఉంటుంది, బాగుంటుంది, మాకు మాకు బాగుంటుంది, వాళ్ళకి ఎలా ఉన్నా.